Telangana assembly ఎన్నికలకు ముందైతే కాంగ్రెస్ రైతులకు పలు హామీలు అయితే ఇచ్చింది. ఇందులో అయితే రుణమాఫీ, అలాగే ఐదు వందల బోనస్తో పాటు రైతు భరోసా పదిహేను వేలకు పెంచుతామని కూడా ప్రకటించింది. సో ఇందులో భాగంగా అయితే తాజాగా అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ కూడా ఇస్తామన్నట్టు నిన్న జరిగిన కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. అయితే సన్నం రకానికి మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని స్పష్టం చేయడంతో అయితే రైతులు ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకంటే తెలంగాణలో దాదాపు ఎనభైకి ఎనభై శాతం పైగా అయితే దొడ్డు రకం వడ్లు అయితే పండిస్తారు. సో సన్న రకం చాలా తక్కువ, అంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే సన్న రకం వడ్లను పండిస్తారు. ఈ నేపథ్యంలో సన్న రకం వడ్డే వడ్లకే ఐదు వందలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందైతే సీఎం రేవంత్ రెడ్డి మీరు ఎన్ని వడ్లైనా పండించుకోండి, ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించారు. కానీ తాజాగా కేబినెట్ భేటీలో అయితే సన్నం రకం వడ్లకే ఐదు వందలు ఇస్తామన్నట్టు అయితే రైతులు అయితే షాక్ అయ్యారు. ఎందుకంటే మనం చెప్పుకున్నాం ఎయిటీ పర్సెంట్ వడ్లయితే దొడ్డు రకం వడ్లే ఉంటాయి తెలంగాణలో. ఎందుకంటే సన్న రకం వడ్లయితే దిగుబడి తక్కువ వస్తుంది, రోగాలు తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే రైతులు అయితే ఎక్కువ వరకు అయితే దొడ్డు రకం వడ్లు సాగు చేయడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది సంవత్సరాలుగా కూడా తెలంగాణ రైతులు ఎక్కువగా అయితే దొడ్డు రకం వడ్లను పండిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రైతులను నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు.